అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, సాయంత్రం పూట స్త్రీలు చేయకూడని ఒక 10 తప్పుల గురించి ఇప్పుడు మనమైతే తెలుసుకుందామండి. ఇవి వినకుండా చేశారు అంటే ఆ భగవంతుడు కూడా మిమ్మల్ని క్షమించలేరనమాట. మరి ఆ తప్పులు ఏంటి, ఏం చేయకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన ధర్మంలో సూర్యాస్తమయానికి చాలా ప్రాధాన్యత ఉంది. అయితే సాయంత్రం 6 దాటిన తర్వాత, అంటే సూర్యుడు అస్తమించిన తర్వాత కొన్ని పనులు అస్సలు చేయకూడదు అని మన పండితులు చెబుతుంటారు. ఇక సాయంత్రం సమయంలో చేసే కొన్ని తప్పుల వల్ల మన ఇంటికి అంత మంచిది కాదని, కుటుంబంలో ఇబ్బందులు ఏర్పడతాయని, అలానే ఆర్థిక సమస్యలు ప్రారంభమవుతాయని మన గ్రంథాల్లో కూడా ఉన్నాయి. కాబట్టి సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత పొరపాటున కూడా చేయకుండా కొన్ని తప్పుల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సాయంత్రం సమయంలో పొరపాటున కూడా ఇంటిని శుభ్రం చేయకూడదు. అంటే సూర్యుడు అస్తమించిన తర్వాత చీపురుతో ఇంటిని ఊడవకూడదు. ఇంట్లో ఉన్న చెత్తను బయట పడేయకూడదు. సాయంత్రం సమయంలో ఇంటిని శుభ్రం చేసినా, ఇంట్లో ఉన్న చెత్తను బయటపడేసినా మీ ఇంట్లో ఉన్న అదృష్టలక్ష్మి బయటకు వెళ్ళిపోతుంది. దాని ద్వారా సమస్యలు వస్తాయి. అలానే Lakshmi స్వరూపమైన పాలు, పెరుగు, ఉప్పు ఈ 3 వస్తువులను ఎవ్వరికి ఇవ్వకండి. ఇవన్నీ Lakshmi స్థానాలు. ఈ వస్తువులను ఎవరికైనా ఇస్తే మీ ఇంట్లో ఉన్న ఐశ్వర్యం వెళ్ళిపోతుంది. ఇంట్లో డబ్బు కష్టాలు వస్తాయి. అలానే సాయంత్రం సమయంలో ఎవరూ కూడా ఇంట్లో గోళ్లు కత్తిరించకూడదు. అలానే జుట్టు కత్తిరించకూడదు. సాయంత్రం సమయంలో గోళ్లు కత్తిరిస్తే మీ ఇంట్లోకి జ్యేష్ఠదేవి అడుగు పెడుతుంది. ఇక మీ ఇల్లంతా నెగిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. అలానే సాయంత్రం సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ తలస్నానం చేయకూడదు. ముఖ్యంగా ఆడపిల్లలు పొరపాటున కూడా ఈ సమయంలో తలస్నానం చేయకూడదు. ఎందుకంటే సాయంత్రం తలస్నానం చేయడం వల్ల దుష్టశక్తుల ప్రభావం మన శరీరంపై పడుతుంది. దీనివల్ల ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి ఈ సమయంలో సాయంత్రం సమయంలో తలస్నానం చేయకండి. సూర్యాస్తమయంలో దేవతలు సంచరిస్తూ ఉంటారట. ఇక ముఖ్యంగా ప్రతిరోజు సాయంత్రం సమయంలో భూమిపై తదాస్తు దేవతలు తిరుగుతారు. కాబట్టి సాయంత్రం సమయంలో పొరపాటున కూడా ఇంట్లో ఎవ్వరూ నిద్రపోకూడదు. సాయంత్రం సమయంలో నిద్రపోతే దేవతలను అవమానించినట్లేనని పురాణాలు కూడా చెబుతున్నాయి. ఇక తదాస్తు దేవతలు తిరిగే సాయంత్రం సమయంలో చెడు మాటలు అస్సలు మాట్లాడకండి. ఇతరులను శపించకూడదు. సాయంత్రం సమయంలో చెడు మాటలు మాట్లాడితే తదాస్తు దేవతలు మన మాటలు విని తదాస్తు అని అంటారు. దీనివల్ల మన కుటుంబానికే చెడు జరుగుతుంది. ఇక సాయంత్రం వేళలో పొరపాటున కూడా ఆర్థిక లావాదేవీలు చేయకూడదు. అంటే ఎవరికైనా అప్పు ఇవ్వడం లేదా అప్పు తీసుకోవడం అస్సలు చేయకండి. సాయంత్రం సమయంలో బట్టలు ఉతకూడదు. బట్టలు ఉతికితే మీ ఇంట్లోకి వెంటనే దరిద్ర దేవత అడుగు పెడుతుంది. ఇక మీ ఇల్లంతా కష్టాలతో నిండిపోతుంది. ప్రతిరోజు సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి సంచరిస్తూ ఉంటుందట. కాబట్టి ఆ సమయంలో పొరపాటున కూడా ఇంటి ప్రధాన తలుపులను మూసి ఉంచకండి. ఇక ఇంటి తలుపులు మూసి ఉంచితే గుమ్మం ముందుకు వచ్చిన లక్ష్మీదేవి మీ ఇంట్లోకి రాకుండానే వెళ్ళిపోతుంది. అలానే ప్రతి శుక్రవారం ఖచ్చితంగా ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. ప్రతి శుక్రవారం ఇంటి ముందు దీపాలు వెలిగిస్తే మీ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక మీ ఇల్లంతా అఖండ ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఇక మన ధర్మంలో తులసి మొక్కకు ఎంతో విశిష్టత ఉంటుంది. మరి తులసి మొక్క సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. తులసి మొక్కను పూజించిన వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అయితే సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత పొరపాటున కూడా తులసి మొక్కను ముట్టుకోకండి. కనీసం తులసి మొక్కకు నీళ్లు కూడా పోయకూడదు. ఎందుకంటే సాయంత్రం 6 దాటిన తర్వాత తులసిమాత విశ్రాంతి తీసుకుంటారు. కాబట్టి ఈ సమయంలో తులసి మొక్కను ముట్టుకుంటే తులసిమాతకి కోపం వస్తుంది. ఇక భార్యాభర్తల మధ్య గొడవలు సర్వసాధారణం. అయితే సాయంత్రం మాత్రం ఇంట్లో గొడవలు అస్సలు జరగకూడదు. ఇల్లంతా ప్రశాంతంగా ఉండాలి. సాయంత్రం వేళలో మీ ఇంట్లో గొడవలు జరిగితే ఇంట్లో సుఖ సంతోషాలు లోపిస్తాయి. డబ్బు పరంగా కూడా నష్టపోతారు. అలానే జుట్టు విరబోసుకుని ఆడపిల్లలు తిరగకూడదు. సాయంత్రం సమయంలో ఆడపిల్లలు జుట్టు విరబోసుకుంటే దుష్టశక్తులు త్వరగా ఆకర్షిస్తాయట. అలానే జుట్టు విరబోసుకొని నిద్రపోకూడదు. ఇంటి ఇల్లాలు లక్ష్మీదేవితో సమానం కాబట్టి సాయంత్రం సమయంలో ఇంటి ఇల్లాలు ఏడిస్తే మీ ఇంటికి కీడు వస్తుంది. అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి ఎప్పటికీ అడుగు పెట్టదు. అలానే రాత్రిపూట తలదవ్వకూడదు. ఇంటి గుమ్మాన్ని లక్ష్మీదేవిగా భావిస్తారు కాబట్టి ఇంటి గడప పైన ఆడపిల్లలు అస్సలు కూర్చోకూడదు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లోకి రాదు అని, మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు తలెత్తుతాయని నమ్మకం. అలానే సాయంత్రం వేళలో పచ్చని చెట్లు విశ్రాంతి తీసుకుంటాయట. కాబట్టి ఆ సమయంలో చెట్ల ఆకులను తుంచడం, అలానే పూలు కోయడం నిషేధం. ఇక సాయంత్రం సమయంలో మొక్కలను కదిలిస్తే మహాపాపమని పండితులు చెబుతున్నారు. ఇక సాయంత్రం వేళలో శుభకార్యాలను నిర్వహించకూడదు. ఏ శుభకార్యం చేయాలనుకున్నా సూర్యుడు అస్తమించకముందే చేసేయాలి. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశించాలంటే ప్రతిరోజు సాయంత్రం సమయంలో మీ పూజ గదిలో దీపం వెలిగించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉంటే మీ ఇంటికి మంచి రోజులు వస్తాయి. ఇక రాత్రి సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు వస్త్రాలను ధరించకండి. ఎందుకంటే ఆ సమయంలో మన భూమిపైన దుష్టశక్తుల ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి నలుపు రంగు వస్త్రాలను ధరిస్తే మీ ఆరోగ్యం లోపిస్తుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అలానే ఉల్లిపాయ, వెల్లుల్లి, పుల్లని వస్తువులను కూడా సాయంత్రం సమయంలో ఇంటి నుండి అస్సలు తీసుకువెళ్ళకూడదు. ఇలా చేయడం అశుభంగా నమ్ముతూ ఉంటారు. ఇక అలానే మన వంటగదిలో అన్నపూర్ణాదేవి కాబట్టి రాత్రి సమయంలో ఇంట్లో వంట చేయకండి. ఇక రాత్రి 9 గంటల లోపే ఆహారాన్ని వంటేసి వంటగదిని శుభ్రం చేసుకోవాలి. అప్పుడే అన్నపూర్ణాదేవి సంతోషిస్తుంది. ఇక రాత్రిపూట భోజనం చేసిన తర్వాత ఎంగిలి పాత్రలను శుభ్రం చేసి నిద్రపోవాలి. ఎందుకంటే రాత్రి సమయంలో పొరపాటున కూడా వంటగదిలో ఎంగిలి పాత్రలు ఉండకూడదు. దీనివల్ల పేదరికం ఏర్పడుతుంది. అలానే అప్పుల పాలు అవుతారు కూడా. కాబట్టి ఎప్పుడు కూడా వంటింటిని అలానే ఎంగిలి పాత్రలు అన్నీ శుభ్రం చేసే పడుకోవాలి. అప్పుడే చాలా మంచిది. ఇక సాయంత్రం సమయంలో దానిమ్మ గింజలను తీయకూడదట. ఎందుకంటే లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన పండుల్లో దానిమ్మ పండు ఒకటి. కాబట్టి సాయంత్రం సమయంలో దానిమ్మ గింజలను తీస్తే లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుందని నమ్ముతూ ఉంటారు. ఇక రాత్రి సమయంలో గట్టిగా నవ్వడం, కేకలు వేయడం అస్సలు మంచిది కాదు. రాత్రిపూట నిద్రించడానికి తూర్పు దిశలో కానీ దక్షిణ దిశలో కానీ తలపెట్టుకుని నిద్రించాలి. తడి కాళ్ళతో పొరపాటున కూడా ఎప్పుడూ కూడా నిద్రపోకూడదు. సో విన్నారు కదండి, ఈ 10 తప్పులు చేస్తే కనుక కుటుంబానికి పేదరికం అనేది ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి ఇలాంటి తప్పులు ఎప్పుడూ చేయకుండా జాగ్రత్త పడండి. అప్పుడే లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉంటుందన్నమాట. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.